దుబాయ్ అనగానే చాలామంది ఒక్కసారైనా వెళ్ళాలి అనుకుంటారు. కానీ అక్కడే స్థిరపడాలని, వ్యాపారం చేయాలని చాలామందికి ఉంటుంది. అలాంటి వారి కోసం ఇప్పుడు దుబాయ్ ప్రభుత్వం ఒక అదిరిపోయే అవకాశం కల్పిస్తుంది. అదే గోల్డెన్ వీసా ప్రోగ్రామ్. ఈ వీసా ఉంటే ఏకంగా పదేళ్ల పాటు దుబాయ్లో హాయిగా ఉండవచ్చు. అయితే ఈ వీసా ఎవరికి ఇస్తారో తెలుసా? ఇప్పుడు ఎక్కువ మంది ఈ అవకాశం కల్పిస్తూ దుబాయ్ కొత్త రూల్స్ తీసుకువచ్చింది. నిజానికి దుబాయ్ రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ గోల్డెన్ వీసా ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసింది. మంచి టాలెంట్ ఉన్న వాళ్ళను, పెట్టుబడి పెట్టే వాళ్ళను తమ దేశంలో ఉంచుకోవాలనేది వాళ్ళ ప్లాను. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ను మరింత విస్తరించారు. తాజాగా ఐదు కొత్త కేటగిరీ కింద ఈ గోల్డెన్ వీసా దక్కించుకునే ఛాన్స్ ఇచ్చింది. అవేంటో తెలుసుకుంటే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా నర్సులు. అవును, మీరు విన్నది నిజమే. ఎవరైతే దుబాయ్లో పదిహేనేళ్లకు పైగా నర్సులుగా పనిచేశారో వాళ్లకు దుబాయ్ పదేళ్ల గోల్డెన్ వీసా ఇస్తోంది. అంతేకాదు, ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలో పనిచేసే మంచి టీచర్లకు కూడా ఈ వీసా వర్తిస్తుంది. ఇంకా టాలెంట్ చూసి విద్య ప్రమాణాలు పెంచడంలో హెల్ప్ చేస్తే చాలు. ఇక సోషల్ మీడియాలో వీడియోలు చేసేవాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా గోల్డెన్ వీసాకు అప్లై చేసుకోవచ్చు. వీళ్లకు స్పాన్సర్ కూడా అవసరం లేదు. Dubai crown prince and U A E రక్షణ మంత్రి Sheikh Hamdan bin Mohammed bin Rashid Al Maktoum ఆదేశాల మేరకు ఈ అవకాశాన్ని ప్రవేశపెట్టారు. ఇంకా ఈ స్పోర్ట్స్ ప్లేయర్లు, గేమింగ్ ప్రొఫెషనల్స్ కూడా యూఏఈ తలుపులు తెరిచింది. దుబాయ్ ప్రోగ్రామ్ ఫర్ గేమింగ్ రెండు వేల ముప్పై మూడులో భాగంగా ఈ ఛాన్స్ ఇచ్చారు. కాకపోతే వీళ్ళకు కనీసం ఇరవై ఐదేళ్లు ఉండాలి. లగ్జరీ షిప్స్ ఉన్న వాళ్ళకి కూడా గోల్డెన్ వీసా ఇస్తున్నారు. కనీసం నలభై మీటర్ల పొడవున్న ప్రైవేటు బోటు ఉంటే చాలు. ఈ వీసా బోట్ల తయారీదారులు, ఇన్సూరెన్స్ కంపెనీల కూడా ఇది వర్తిస్తుంది.